ప్రియమైన వారులారా, నాలుగో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యముల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు.
సౌలైతే ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో.
మూడు నాలుగు వచనాలు, మూడు నాలుగు, సారీ నాలుగు ఐదు, నాలుగు ఐదు.
కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి.
సంచారము చేసిరి,
అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణము వరకును వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను.
వెళ్ళి. చూడండి, పైన మూడు వచనాలు ఏముందంటే యెరూషలేములో సంఘానికి హింస కలిగింది అని రాసింది. హింస కలిగినప్పుడు అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశాలకి చెదిరిపోయారు. భక్తిగల మనుషులు స్టెఫెన్ను సమాధి చేశారు. ఎందుకంటే స్టెఫెను ఏడవ అధ్యాయంలో హతసాక్షిగా మారాడు. ఆయన తీసుకుపోయి సమాధి చేశారు. అయితే సౌలు అనేట ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రతి ఇంటిలో చొచ్చి స్త్రీలను పురుషులను ఈడ్చుకొని వచ్చి చెరసాలలో వేయించుతూ సంఘాన్ని పాడు చేస్తున్నాడు. ఈ రోజులు రాబోతాయి రాబోతున్నాయి ఇలాంటి పరిస్థితులు వస్తాయి. సంఘానికి హింస కామన్గా కలుగుతుంది. సంఘం హింసించబడ్డప్పుడు సంఘము వర్ధిల్లుతూ ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, ఎప్పుడైతే సంఘమును పాడు చేయడం ప్రారంభించారో అప్పుడు ఏం చేశారట ప్రజలు? వివిధ ప్రాంతాలకు చెదిరిపోయి అక్కడ సువార్తను ప్రకటన చేయడం మొదలుపెట్టారట. ఇప్పుడు చెప్పండి, వాళ్ళకు శ్రమ వచ్చింది ఎందుకు? సువార్త ప్రకటించినందుకే కదా. మరి ఇప్పుడు వీళ్ళు మళ్ళీ ఏం చేసేది ఏంటిది? సువార్తే. సరే, ఇప్పుడు నేను అడుగుతున్న ప్రశ్న, మిమ్మల్ని సువార్త చెప్పినవని వాళ్ళని కొట్టిల్లా ఇంతవరకు? సువార్త ఎందుకు చెప్తానో అని అడిగిల్లా? మరి ఎందుకు సువార్త చెప్తలేరు? ఆ రోజుల్లో ఓన్లీ సేవకులే సువార్త చెప్పారని వాక్యంలో ఉందా? విశ్వసించిన వారందరూ, విశ్వాసముంచిన ప్రతి వ్యక్తి ఏం చెప్పాలా? ఎప్పుడు సువార్త చెప్తావో తెలుసా? ఎదుటి వ్యక్తి నశించిపోతున్నాడు అనే భావము నీకు ఎప్పుడు కలుగుతుందో అప్పుడు సువార్త చెప్పడం మొదలు పెడతావు. అప్పుడు నీ హృదయంలో భారము స్టార్ట్ అవుతుంది. ఆదిమ సంఘం ఎలాంటి సంఘం అంటే నశించిపోయే ఆత్మలను సంపాదించడం కోసం పనిచేసిన సంఘం. ఈరోజు సంఘం అలాగుందా? లేదు.
నేను ఒక మాట చెప్తాను. ఈరోజు సంఘం ఎట్లుందంటే, ఆ సంఘంలో ఉన్నోళ్ళని సగం మందిని తీసుకొని వచ్చి ఇక్కడ ఒక సంఘం పెట్టి ఇదే నేను కష్టపడి సంపాదించిన సంఘం అని చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయి. ఇంకా కొన్ని సంఘాలు ఎలాగ తయారయ్యాయి అంటే, ఒక సంఘము అక్కడ పెడితే ఆ చుట్టుపక్కల ఉన్న చిన్న సంఘాలన్నింటినీ ఖాళీ చేసి ఈ పెద్ద సంఘంలో చేర్చుకొని నా సంఘానికి లక్ష మంది వస్తారు, పది లక్షల మంది అని వస్తారని చెప్పుకునే పరిస్థితుల్లో మారిపోయాయి సంఘాలు. దేవుడేమో మనుషులు పట్టే జాలర్లుగా మేము చేస్తాను అంటే, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? పట్టబడిన వ్యక్తులని మళ్ళీ పట్టుకుంటున్నట్టుగా ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ మారిన వ్యక్తుల్ని నేను మారుస్తున్నాను అని చెప్తున్నారు. ప్రియమైన వార్లరా, క్రొత్త వారు సంఘములోనికి వచ్చే పరిస్థితులు ఎందుకు లేవో తెలుసా? సంఘములో దేవుని సువార్త ప్రకటించే వ్యక్తులు లేకుండా పోయారు. వాక్యం ఏం చెప్తుందో తెలుసా? వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయంలోకి వద్దాం. చూడండి, పదమూడవ వచనం నుండి. ఎందుకనగా ప్రభునామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. వారు విశ్వసింపని వారికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానిని ఎట్లు విశ్వసించుదురు? ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు? ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరమైనవి అని రాయబడి ఉన్నది. ఒక మాట చెప్తాను వినండి, ఒక మాట చెప్తాను వినండి. మీ ముందు ఎవరైనా నిప్పుకు చాలా దగ్గరికి వెళ్ళారు, నిప్పుకు చాలా దగ్గరికి వెళ్ళారు, మంట మండుతుంది, చాలా దగ్గరికి వెళ్ళారు. ఇంకొంచెం అటు జరిగితే ఆ నిప్పు వాళ్ళని అంటుకొని వాళ్ళు కాలిపోతారు. అలాంటి టైంలో వాడు కాలిపోతే కాలిపోని ఆయన చూసుకుంటుంటారా? చూస్తారా? చూడరు కదా, గుంజేస్తారు కదా. యూదా పత్రిక చూద్దాం. యూదా పత్రిక ప్రకటన గ్రంథం కంటే ముందు ఉంటుంది.
చూడండి, దాంట్లో ఒకటే అధ్యాయం ఉన్నది. ఇరవై రెండో వచనంలో ఏమని రాసింది చూడండి. ఇరవై రెండో వచనం, అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి, శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము నొప్పుకొనక దాన్ని అసహ్యించుకొనుచు భయముతో కొందరిని కనికరించండి. దేనికి భయపడాలంటే వారిలో ఉన్న పాపానికి భయపడాలా, కానీ వారిని కరుణించండి అన్నాడు. వారిలో ఉన్న పాపానికి భయపడి వారిని కరుణించండి, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని లాగండి అన్నాడు. చేస్తున్నాం ఈ పని. మన ఎదుట ఎప్పుడన్నా కాలిపోబోతున్నాడు అంటే వాడిని వదిలిపెట్టాం, బయటికి లాక్కొచ్చి వాణ్ణి సరిచేసే ప్రయత్నం చేస్తాం, కాపాడే ప్రయత్నం చేస్తాం. మరి ఒక మాట, నీ కన్నుల ఎదుట ఇంతమంది అగ్నికి ఆహుతి కాబోతున్నారు, నరకాగ్ని వారిని కాల్చివేయబోతుంది. వారి పట్ల నీకేమైనా శ్రద్ధ ఉందా? ఆలోచన ఉందా? ఒకవేళ లేకపోతే దేవుడు నీతో మాట్లాడుతుండగానైనా నిన్ను నువ్వు సరి చేసుకునే ప్రయత్నం చేస్తావా?